హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో చేసే ఉప్మా అండి. ఇది పెళ్ళిళ్ళలోనూ అలాగే హోటల్స్‌లో చేసే టమాటో బాత్ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనం ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఇంట్లో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే దీనికి కావాల్సినవి ఒక పచ్చిమిరపకాయ, అలాగే నాకు ఇక్కడ పెద్ద ఉల్లిపాయ ఉందండి, అందుకే హాఫ్ చూపిస్తున్నాను. చిన్నదైతే ఒకటి యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్ ఉంటుంది. అలాగే పెద్ద టమాటో, కొద్దిగా కరివేపాకు అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక బాణీలు తీసుకొని దాంట్లో 2 నుంచి 3 గరిటెలు ఇలా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం కోకోనట్ ఆయిల్ వేసాను. మీరు మీకు నచ్చిన ఆయిల్ వేసుకోండి. దీనికైతే వేరుశనగ నూనె బాగుంటుందండి. బాగా కాగాక తర్వాత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, ఇంకా మినపప్పు, ఇవి అన్నీ కూడా కొంచెం రెడిష్ మారుతున్నప్పుడు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. జస్ట్ హాఫ్ కుక్ అయితే వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత 2 నుంచి 3 స్పూన్లు జీడిపప్పు వేస్తున్నానండి. దీంట్లో పల్లీలు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఇవాళ జీడిపప్పు వాడటం కోసం పల్లీలు అవాయిడ్ చేశాను. పల్లీలు వేసేటట్లయితే ముందే వేసేసుకోండి. ఆవాలతో పాటు వేసుకుని అవి హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేగుతాయి కదా, అప్పుడు పచ్చెనపప్పు మినపప్పు వేసుకోండి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటో, అలాగే అల్లం ముక్కలు వేసేసుకుంటున్నానండి. అన్నీ ఒకటేసారి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు ఉప్మాకి. ఇవి జస్ట్ మనకి హాఫ్ కుక్ అయితే సరిపోతుందండి, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు దానికోసం. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు హాఫ్ బాయిల్ అవుతాయి కదండి. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. మరీ పూర్తిగా వేగినా కూడా బాగోదండి. ఇలా జస్ట్ హాఫ్ కుక్ అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత వేగినాక పసుపు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ హాఫ్ స్పూను. మీకు నచ్చలు పసుపు ఫ్లేవర్ అనుకుంటే అవాయిడ్ చేయొచ్చండి. పసుపు వేసుకుంటే మనకి హోటల్ లుక్ వస్తుంది, దానికోసం వేసాను నేను ఇక్కడ. అలాగే ఇప్పుడు మంచి టేస్ట్ రావటం కోసం 2 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. యాక్చువల్గా నెయ్యి ప్లేస్లో మనకి హోటల్ వాళ్ళు డాల్డా వేస్తారండి, అందుకే ఇంకొంచెం ఉంటుంది. కాబట్టి నేను ఇంట్లో కాబట్టి ఇక్కడ నెయ్యి వాడుతున్నాను. ఇవన్నీ కూడా కలిపి ఒక జస్ట్ హాఫ్ బాయిల్ కొంచెం ఇలా వేగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు వాటర్ ఎలా వేసుకోవాలి అంటే రవ్వ వాటరు మీరు ఏ కప్ అయితే తీసుకుంటారో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ పోసుకోవాలండి. నేను ఇక్కడ కొలిచి వేడి చేసి పెట్టుకున్నాను త్వరగా అవటం కోసం, అందుకు ఇక్కడ చూపించలేకపోయాను. నేను ఇక్కడ సేమియా కూడా యాడ్ చేస్తున్నానండి, దానికి మళ్ళీ చెప్తాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా తెరులుతూ ఉంటుంది కదండి ఈ టైంలో ఇక్కడ నేను సేమియా యాడ్ చేస్తున్నానండి. ఇది నేను తీసుకున్న క్వాంటిటీ కప్ ఏదైతే ఉందో ఆ కప్పుతో ఒక కప్పు సేమియా అండి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సేమియాని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాలండి, ఎక్కువ టైం పట్టదు. మనకి ఇక్కడ 30% ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు సేమియా.
ఇలా ఉడికినప్పుడు ఒకసారి ఇలా తీసి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 30% ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నానండి. ఈ రవ్వను కూడా యాడ్ చేసేసుకుని, ఈ రవ్వ వేయించి పెట్టుకున్నానండి ముందుగానే. నెయ్యి కానీ ఏమీ అవసరం లేదు, జస్ట్ డ్రైగా రోస్ట్ చేస్తే సరిపోతుంది. దీనిని కూడా ఉప్మాలో యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉండలు కడుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా త్వరగా కలిపేసుకోండి. వేసిన వెంటనే కలిపేసుకుని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాలు, అంతకంటే ఎక్కువ పట్టదండి మనకి ఉడకటానికి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి క్లోజ్ చేసేయండి. మీకు నచ్చితే లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మా ఇంట్లో ఎవరు పెద్దగా తినరు, అందుకే నేను కొత్తిమీర అవాయిడ్ చేశాను. స్టవ్ ఆపిన తర్వాత కనీసం 5 నుంచి 6 నిమిషాల పాటు మూత పెట్టి అలానే వదిలేయండి. వెంటనే సర్వ్ చేసినా కూడా బాగోదు. అలా తీసేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనకి పొడి పొడిగా వస్తూ ఉంటుంది. తర్వాత ఇలా సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసి మీకు నచ్చిన చట్నీ లేదా ఆమ్లెట్ ఇంకా సాసు మీకు నచ్చిన ఏదైనా దాంతో సర్వ్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఉప్మా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.